మంగళగిరి ప్రజలందరూ నేను వారి కుటుంబ సభ్యురాల్లాగా చాలా ప్రేమతో ఇక్కడ ఆదరిస్తున్నారండి. కానీ అదే కాకుండా ఇక్కడ ఉన్న బాధలన్నీ చెప్పుకుంటున్నారు. చాలామంది మహిళల్ని చూస్తే వాళ్ళు చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ ల్యాండ్స్ని ఇప్పుడు అమరావతి రాజధాని కోసం ఇవ్వటం జరిగింది. ఇప్పుడు కవులు కూడా రావట్లేరు. అదే కాకుండా ధరలు చాలా ఎక్కువ పెరిగిపోయాయి. వాళ్ళ పిల్లలకి జాబ్స్ రావట్లేవు, ఇండస్ట్రీస్ ఏం లేవు ఇక్కడ. ఈ బాధల వల్ల వాళ్ళు చాలా చాలా కష్టపడుతున్నారండి. వృద్ధులు కూడా చూస్తున్నారు. చాలామంది మహిళలు పొలాలకు వచ్చి చాలా కష్టపడటం జరుగుతుంది. ఈ ఎండలో చూసి చాలా బాధగా ఉంది. వాళ్ళకి జీవనోపాధి, వాళ్ళ ఫ్యామిలీస్కి అసలు ఇన్కమ్ రావటం అనేది జరగట్లేదు. ప్రతిపక్షంలో ఉన్నా కూడా ఇక్కడ 29 ప్రోగ్రామ్స్ ప్రత్యేకంగా మహిళల కోసం చాలా ప్రోగ్రామ్స్ చేయటం జరుగుతుంది. ఆయన ఇక్కడ ఎమ్మెల్యేగా ఎంపిక చేసుకుంటే ఇంకెన్ని అభివృద్ధి మరియు సంక్షేమ ప్రోగ్రామ్స్ చేసుకుంటున్నారు వాళ్ళు ఆలోచిస్తున్నారు. చేనేత అనేది చాలా గొప్ప విద్య అండి. మంగళగిరి చీరలు మనందరికీ తెలుసు ఎంత అందంగా ఉంటాయో. కానీ దాని మీద ఫోకస్ పెట్టకపోయేసరికి ఇక్కడ చాలామంది చేనేత వీవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా కష్టాల్లో ఉన్నారు. Nara Lokesh గారు తనేరియా టాటా అనే సంస్థని ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళు ఇన్వెస్ట్ చేసి ఇక్కడ ఆధునిక ఎక్విప్మెంటు, మిషన్స్, డిజైన్స్ ఇవ్వటం జరుగుతుంది. అండ్ చాలామంది మహిళలు ప్రత్యేకంగా అక్కడికి వచ్చి పనిచేయటం జరుగుతుంది. ఇక్కడ గొప్పతనం ఏంటంటే మంచి ఎన్వైర్న్మెంటు, మంచి ఎంకరేజ్మెంటే కాకుండా వాళ్ళకి మార్కెటింగ్ అష్యూరెన్స్ కూడా ఇవ్వటం జరుగుతుంది. అదే కాకుండా స్త్రీ శక్తి ద్వారా ఎవరైతే మహిళలు టైలరింగ్ ప్రోగ్రామ్ చేశారో వాళ్ళు కూడా forward market linkages, marketing guarantee కూడా చేయటం అనేది ఆయన విజన్. సో ఇప్పుడు ఏదైతే చేశారో మహిళలకి Nara Lokesh గారు మంగళగిరిలో, అది ఆయన విజన్లో ఒక చిన్న వంతే. ఆయన విజన్ చాలా పెద్దది. మంగళగిరిని మన భారతదేశంలోనే నంబర్ 1 నియోజకవర్గంగా రూపుదిద్దాలనేది ఎప్పుడూ అనుకుంటూ ఉంటారు. మహిళలు చెప్తున్నారు చాలా భయంగా ఉంది, ఇక్కడ భద్రత అనేది చాలా తగ్గిపోయింది, ఇక్కడ లిక్కర్ మరీ ఎక్కువ అయిపోయింది. ఈరోజు పొద్దున్నే మహిళలు చాలామంది చెప్తున్నారు, వాళ్ళ భర్తలు, వాళ్ళ పిల్లలు లిక్కర్కి అలవాటు అయిపోయి, అది కూడా చీప్ లిక్కర్కి అలవాటు చేసుకొని వాళ్ళ హెల్త్ బాగా దెబ్బ తింటమే కాకుండా వాళ్ళు ఏమీ జాబ్స్ చేయలేకపోతున్నారని చాలా బాధాకరంగా ఉంది, చాలా భయంకరంగా ఉంది. అదే కాకుండా డ్రగ్స్ అనేది, డ్రగ్ అడిక్షన్ అనేది మరీ ఎక్కువ అయిపోయింది. మన ఆంధ్ర రాష్ట్రం డ్రగ్ క్యాపిటల్ అయిపోయింది. ఇంతకుముందు అస్సలు ఇలా ఉండేది కాదు. సో ఇవన్నీ చాలా బాధాకరమైన విషయాలు. తప్పకుండా ఈ లా ఎన్ఫోర్స్మెంట్ అనేది, ఈ చీప్ లిక్కర్ అనేది, వీటన్నిటి గురించి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా స్ట్రాంగ్గా తీసుకొని రాబోయే ఫ్యూచర్ జనరేషన్స్ బాగుపడేలా చేస్తారు, ఎలాగైతే ఇంతకుముందు చేశారు. తప్పకుండా రాబోయే ఎలక్షన్లో మనం చూస్తాము. ఎలక్షన్లో అందరూ వాళ్ళ వర్డిక్ట్ చూపిస్తారండి.